బుల్లెట్ ఇదా ఇదా షాక్ కొడుతుండు కొంచెం అయితే ముత్తాంత సేపు అయితే మా డాకు అది పెట్టిన అది వాటరు కాగబెడదామని పెట్టే వరకు నేను దీన్ని ఇడిచిపెట్టింది నేను మర్చిపోయినా. దాన్ని ఇడిచిపెట్టింది మర్చిపోయినా. గొలుసు తీసిన కాసేపు తిరిగత్తాన్ని తీసి చూసే వరకు అయితే వాటరు పెట్టే వరకు ఇది బయటికి పోయింది. అయితే దీన్ని విడిచిపెట్టే సంగతి నేను మర్చిపోయినా. సడన్గా బయట ఆడుకున్నది ఆడుకున్నది కరెక్ట్ ఆ హీటర్ కాడికి వచ్చింది. ఇంకా కాస్త ముత్తంత సేపు అయితే దాన్ని ఆల్రెడీ అలా నీళ్ళు తాగుదామని అలా మూతి పెట్టును, పెద్ద గండం తప్పిందండి అలా నాకు ఘోరం. అది అసలు ఊహించలేదు. ఎదా ఎదా నాన్న ఎదా, ఏయ్ బుల్లెట్ ఎదా ఎదా బుల్లెట్ ఎదా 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 దా ఎదా ఇదా ముత్తద అయితే ముట్టుకుంటే ఘోరం అయిపోను. దాని దగ్గరికి పోకంటే అటే పోతాంది, దాని దగ్గరికే పోతుంది, దాని దగ్గరికే పోతుంది. దాని దగ్గరికి పోకని చెప్తాంటే మళ్ళీ దాని దగ్గరికే పోతుంది, నీళ్ళు కాగే కాడికే పోతుంది బుజ్జిగాడికే. ఏయ్ రాగా నాటకాలా? ఘోరం అయిపోయింది అస్సలు, అసలు అనుకోలేదండి. అంత క్షణం అయితే ఈ నీళ్ళు ఇక ఆ బకెట్లో ఆల్రెడీ వాటర్ కాగుతానే హీటర్ పెట్టినా మర్చిపోయినా నేను, దీన్ని విడిచిపెట్టింది మర్చిపోయినా. పెట్టేటప్పుడు ఎప్పుడైనా కానీ దీన్ని కట్టేసే ఉన్నది అని చూసినాకనే వాటర్ పెట్టేది, బయట పెట్టుకుంటామండి. అస్సలు మర్చిపోయినా ఇవాళ నేను బయటికి పోయింది, నేను విడిచిపెట్టింది మర్చిపోయినా. ఇక వాటర్ కాగుతా అంటే ఆయన నేను ఇక్కడనే ఉన్నా లోపట, అది సడన్గా వచ్చింది. ఇక లో బయట నుంచి వెళ్ళి వచ్చింది. ఇక ఏమనుకున్నదేమో కానీ అసలు దాంట్లో వాటర్ తాగుదామని బకెట్లో నీళ్ళు తాగుదామని మూతి పెట్టబోయింది. ఒక్కసారి తన వరకు ఇక కొంచెం పక్కకు జరిగింది, లేకపోతే నా పిడాత దీనికి షాక్ కొట్టును. అస్సలు ఊహించలే నేను. లేచిన కాడిగా మంచిగా అయింది, అస్సలు ఊహించలే నేను. మా సంవత్సరాలు అవుతుంది పెంచుకోవాలి, ఫోర్ ఇయర్స్, నాలుగు సంవత్సరాలు చిన్న పిల్లల నుంచి వెళ్ళి పెంచుకుంటాను. బో బంగారు కోడే, బంగారు కోడే, దీని పేరు బుల్లెట్. ఏమో ఇబ్బంది అవుతుందని అసలు ఇక నేను ఊహించలేదండి అసలు.
ఆడుకోపో ఆడుకోపో. పెద్ద గండం తప్పిందని చెప్పుకోవచ్చునండి ఇవాళ. అసలు ఊహించలే నేను ఇలా జరుగుతుందని కూడా నేను అనుకోలే. కానీ ఇంకా దేవుని దయ వల్ల కొంచెంలే కొంచెంలో మిస్ అయిపోయింది. కానీ ఇది చాలా డేంజర్ అండి. ఎంతైనా ఈ వాటర్ హీటర్ అనేది చాలా డేంజరు. అది అసలు మన మైండ్ సెట్ అది పెట్టినప్పుడు కరెక్ట్ మన మైండ్ సెట్ అనేది ఒక విధంగా ఉండాలండి. ఏమాత్రం మిస్ అయినపోయినా కానీ మనం ఏదో ఆలోచించుకుంటా ఏదో ఆలోచించుకుంటా అరే ఈ నీళ్ళు ఆయన అని చె అలా చేయి పెట్టేదాకా కూడా తెలియదండి. దీంతో పెద్ద కథ అండి ఇది. పెట్టినంతసేపు ఖచ్చితంగా అది కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నేను ఒక మన రాష్ట్రంలోనేనో లేకపోతే వేరే రాష్ట్రంలోనో ఎక్కడో జరిగింది పాపం నవ వధువు వాళ్ళు పెళ్లి చేసుకొని పది రోజులు ఏమో పది పదిహేను రోజులు అనుకుంటా మామూలుగా. నాకైతే ఒకసారి వార్త చదివిన మొన్న మొన్ననే మొన్న మొన్ననే జరిగింది. ఆ అమ్మాయి పెళ్లి చేసుకుని నవవధువు అత్తగారి ఇంట్లో ఇట్లే హీటర్ పెట్టుకొని వాటర్ కాగబెట్టుకుంటారట. ఈమె మరి ఎందుకు ముట్టుకున్నదో ఎట్లా ముట్టుకున్నదో తెలియదు కానీ అయితే అలా చేయబెట్టే వరకు వెంటనే షాక్ కొట్టింది. అక్కడికక్కడే అంత డేంజర్ ఉంటుంది ఈ వాటర్ హీటర్ తోటి. అది టీ అది టీ ఇదా అది ఏమున్నదే, అలా ఎలుక పిల్ల ఉన్నదని ఒకటే లొల్లి. ఆ ఎలుక పిల్ల ఎలుక పిల్ల నువ్వెత్తుంటావు అది అట్లా ఉండద్దా? ఏయ్ ఆ ఎలుక పిల్ల కోసం అంత ఆగమాగం చేస్తారా? అలా ఈ ఎలుక వట్ట వట్ట పెట్టెల ఎలుక పిల్ల ఉన్నదని దాంతో ఇది చాలా డేంజర్ అండి. ఇది ఘోరం, ఇది అస్సలు ఊహించలేదు, ఘోరం భయానకం. వీటితోటి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇటువంటి పనులు చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా. లడ్డు ఇట్లా రా నాన్న, దా బ్లెట్ దా. ఎవరు లేచిన కాడిగా మంచిదైంది. నాకైతే పెద్ద ఇబ్బందికరం అవును. మంచిగా దానికి మంచిగా ఫుడ్ పెట్టి కట్టేస్తా ఎందుకో కాసేపు తిరుగుతుందని వదిలేసిన, కానీ వదిలేసిన విషయం నేను మర్చిపోయినా. ఇదే మనకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా కొంచెం ఎంత జాగ్రత్తగా అంటే అంత జాగ్రత్తగా ఉండాలండి. ఇలాంటి ఇబ్బందికరమైన విషయాలు కొంచెం మైండ్ సెట్ అనేది కరెక్ట్గా ఉంటేనే. ఇంకా నేను స్పాట్లో అక్కడ ఉండి తక్కువ దాన్ని వారించిన ఇక కొంచెం హే అన్న వరకే అంత జరిగి అటు ఇటు పోయింది, కానీ లేకపోతే అది మూతి పెట్టుడు అలా. కొంచెం జాగ్రత్తగా ఉండండి ఏదైనా కానీ విషయం. ఏయ్ ఎద్దా ఇక జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు మనం జరిగేదాన్ని మనం ఆపలేము, అది జరగని దాన్ని మనం జరిపించలేము.
దా దా. కానీ అబ్బో మస్తు భయం అయింది నాకైతే, మస్తు ఘోరమైన భయం అయింది, ఘోరం టెన్షన్ అసలు. అది అంటే నా అరుపుకు అది ఇంకా అట్లే మూతి పెడుతుందో అనుకున్నా కానీ మూతి పెట్టలేదు, కొంచెం టక్కున జరిగింది అది. ఏదా బుల్లెట్ బుల్లెట్ దా గిదా గిదా ఎటు తిరగకు నన్ను కదా దా రావా ఇటు. అబ్బా మస్తు మంచిగా చూసుకుంటుంది, మంచిగా ఉంటుందండి. ఇంట్లోకి ఒక్క మనిషిని కూడా రానియది. ఏ మనిషి వచ్చినా బెహంచ మొత్తం వాళ్ళను పెద్ద పులి లెక్క మీద పడ్డట్టు పోతుంది వాళ్ళ దగ్గరికి. ఇక మనం ఎటు పోతే అటు రాదా, ఎటు పోతే అటు అది వస్తుంది కదా. నైట్ అంతా ఇడిచి పెడతా, పొద్దున్నాక కట్టేస్తా. కానీ కొంచెం అటు ఇటుగా నువ్వు ఎటు పోతావు ఇట్రా కూర్చో. అయ్యా సిగ్గుపడతానే ఇక్కడ కూర్చోక కడిపోతానే. అన్న తిన్నావా? తిన్నావా అన్నం? నిజానికి నేనే తింటా గట్టిగా, తిను తినంటే తినదు. ఏదో తీ తోకమట్ల కూర ఏదైతే ఏదో తిన్నాం ఇక. లివర్ సాందా, అబ్బో లివర్ సాందా అని తెచ్చుకున్నాం, గట్టిగానే తిన్నాం. కానీ మేకపోతుల కూర తింటావు, మేకపోతుల కూర ఎక్కడ చేసి పెడతారు? చికెన్ కదే, లివరు కదే. మేక కూర తెచ్చుకుందాం తీరాదు ఏమున్నది. మేక కూర కావాలన్నట పైసలు తక్కువ అవుతాయా? ఎనిమిది వందలు కిలోకు. ఏడు తిరిగి వస్తావు, అంత తిరిగి కూడా అంత మనమే తిరుగుతాను భూమి మీద అంతా, ఇంకా మళ్ళెక్కడ తిరుగుతావే? యాడికి పోతావు? పోయిరా పోరా, నీ అద్దంటన్నా, నీకు తెలివందా? పోయిరా ఏమున్నది, నేను అద్దంటన్నా. Tank bund, Bhadrakali tank bund, tank bund లెక్క కట్టిండ్లు. పోదాం తీ ఓ రోజు. ఇప్పుడు ఏం పోతావు, ఇప్పుడు నడిచే అంత ఓపిక లేదు, అంత కాదు. ఏదో ఇవి అయితే గిది అండి జరిగింది. అలా కొంచెం లేచిన కాడికి మంచిగున్నది అనుకోవాలండి. ఓకే అండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, జర లైక్ కొట్టండి. ఏదో ఒకటి చేస్తాం మేము ఊరించడానికో మాకు. అరే ఏ కొడతావు అయింది గానాటికలేదు మరి చెప్తాను నేను. నువ్వు మెల్లమెల్లగా మెల్లమెల్లగా అంటే అంత పెడ పెడ నాలుగు చంపుతుంది. గదే అద్దు, గదే అద్దు, గా గా గావరా గా గావ్ మరి నేను గుర్తు తెస్తుండాలి. అబ్బా అబ్బా కొడతాందే, అబ్బో కొడతా కొడతా, అబ్బో అయ్యో కొడతా ఆపుతలేవు రా ఓరి పుట్టిగా, కొడతా అంటే ఆపుతలేవు. ఆప కొట్టు కొడుతూ కొడుతూ అంతగానో కొడతానే.